ఇక్కడ యెహోషువ ప్రార్థన చేస్తున్నాడు. మీరు గుర్తుపెట్టుకోండి, యెహోషువ యొక్క ప్రార్థన ఏంటంటే అపజయానికి కారణం ఏంటి, ఏంటండి ఓటమికి కారణం ఏంటి? మీరు ఎప్పుడూ కూడా ఇది ఆలోచన చేయాలి. ఏదైనా ఒక ఫెయిల్యూర్ మన జీవితాల్లో ఎదురైందంటే ఒకసారి వెనక్కి తిరిగి ఒకసారి పరిశీలన చేసుకోండి, ఎందుకు ఫెయిల్ అయ్యాను, ఎందుకు అపజయం వచ్చింది, ఎందుకు ఓటమి కలుగుతుంది, అసలు ఏంటి, ఏ ఏ విషయాల్లో నేను తప్పిపోయానని ఒకసారి మరలా మనం ఎగ్జామిన్ చేసుకోగలం. చేసిన తప్పు మరలా చేయకుండా ఉంటాం, మరలా ఓటమి అనేటువంటిది మన జీవితాల్లోనికి రాదు. ఎవరైనా కానీ, అది పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా ప్రియులారా, అలాగే ఏదైతే ఓటమి వస్తుందో ఓటమి మన జీవితానికి క్లైమాక్స్ కాదు. చాలామంది అనుకుంటారు కదా, ఓటమి అనేటువంటిది మన జీవితానికి ముగింపు కాదు, క్లైమాక్స్ కాదు. ఓటమి తర్వాతే నిజమైన విజయం ఉంటుందండి. హల్లెలూయా. ఓటమి తర్వాతే అద్భుతమైనటువంటి విజయాన్ని మనం ప్రభు ఇస్తాడు. ఓడిపోయామంటే మనం అసమర్థులమనో బలహీనమనో కాదు, ఆ ఓటమిలో ఏదో ఒక పాఠాన్ని మనము నేర్చుకోవాలండి. ఇప్పుడు స్ట్రైట్గా నేను ఇలా ఎగిరేసాను అనుకోండి పైకి, అక్కడ నుంచి పడిపోతే మరలా నేను ఎక్కలేను. కానీ పైకి వెళ్ళేటప్పుడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి వెళ్ళాను అనుకోండి, ఒక మెట్టు జారి పడిపోయినా ఎక్కువ వెళ్ళాను కాబట్టి మరలా నాకు నేనుగా ఎక్కి వెళతాను. జీవితంలో కూడా అలాంటి పాఠాలు నేర్చుకోవాలి. ప్రతి ఓటమి విజయానికి ఒక బాట ప్రియులారా. ఆమేన్, హల్లెలూయా. కనుక ఏ విషయాల్లో మీరు ఓడిపోయినా కృంగిపోకూడదండి. ఓటమిలో నుంచి అసలు ఎందుకు ఓడిపోయానని మనం పరిశీలన చేసుకుని ఆ తప్పును సరి చేసుకోగలిగితే అద్భుతమైన విజయాన్ని మనం చూడగలుగుతాం. హల్లెలూయా. అంతేగాని ఓడిపోయాను కదా అని ఒక తాడు తీసుకోవడము, ఓడిపోయాను కదా అని ఒక బ్రిడ్జికి వెళ్ళటము, ఓడిపోయాను కదా అని ఎలకల మందు తినడము, ఇవే చేస్తున్నారు ఈ తరంలో పిల్లలు. అవి ఎప్పుడూ కూడా మంచివి కాదు ప్రియులారా. మనలో ఉన్న పాపమే, చాలా సందర్భాల్లో పాపమే మన ఓటమికి కారణమైపోతుంది. అందుకని పాపాన్ని పక్కన పెట్టి ప్రయత్నం చేయండి, ప్రార్థన చేయండి, దేవుడు అద్భుతంగా మీకు విజయాన్ని ఇస్తాడు.